కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా మాజీ మంత్రి నారాయణ లక్ష్యంగా పోలీసులు దాడులు. నారాయణకు సన్నిహితంగా ఉండే అనేక మంది నివాసాలలో నేటి తెల్లవారుజాము నుండి తనిఖీలు. మాజీ జెడ్పీటీసీ ముప్పాల విజేత ఇంటిని తనిఖీ చేస్తున్న పోలీసులు. విజేత నివాసానికి చేరుకున్న రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఏ ఆధారాలతో తనిఖీ నిర్వహిస్తున్నారు అంటూ పోలీసులను ప్రశ్నించిన ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి అన్ని రాజకీయ పార్టీల ప్రతినిధుల నివాసాల్లో దాడులు నిర్వహిస్తారా అంటూ పోలీసులకు సూటి ప్రశ్న. నెల్లూరు నగరంలో మాజీ మంత్రి నారాయణకు సన్నిహితంగా ఉండే అనేక మంది నివాసాల్లో ఏకకాలంలో దాడులు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేము ఉదయాన్నే నిద్ర కూడా లేవక ముందు దాదాపు ఇరవై మంది పైన పోలీసులు మా ఇంటి దగ్గరకు రావడం జరిగింది. అలాగే కింద ఇంకెంతమంది ఉన్నారో అపార్ట్మెంట్ మొత్తాన్ని కూడా పోలీసులు వచ్చి చుట్టుముట్టి భయభ్రాంతులకు గురి చేసి ఈరోజు మా ఇల్లు మొత్తం స్వాధీనం చేసుకొని చెక్ చేయడం జరిగింది. లోపలికి వచ్చినప్పుడు అడిగాం మేము, ఏం ఎందుకు వచ్చారు మీరు, ఏంది ఇది అని అంటే, బాలాజీ నగర్ పోలీస్ స్టేషన్లో కేసు వచ్చిందండి, మేము ఇల్లు చెక్ చేయాలి అని అన్నారు. ఏం కేసు వచ్చింది ఏంటని అన్న అడిగినా కూడా వాళ్ళు సరైన సమాధానం చెప్పలేదు. కేసు వచ్చింది చెక్ చేయాలి, కేసు వచ్చింది చెక్ చేయాలి అని అంటూ వచ్చి ఇల్లుని ప్రతి అంగుళం కూడా గాలించారు. ఈవెన్ బెడ్లు కాడి నుంచి బియ్యం బస్తాలు, పప్పు బస్తాలు, పప్పు గిన్నెలతో సహా లాగి చెక్ చేయడం జరిగింది. కానీ వాళ్ళకి ఎక్కడా కూడా ఏమీ దొరకలేదు. ఇరవై వేల రూపాయలు డబ్బుల్ని అక్కడ పెట్టుకొని ఇంకెక్కడన్నా ఉందా ఇంకెక్కడన్నా ఉందా అని అనేసి ఫోర్స్ చేస్తూ ఉన్నారు. సో కానీ నేనే చెప్పాను, మీరు మరే పదిసార్లు అయినా చెక్ చేసుకోండి, ఉన్నది ఇదే, మీరు మీరు ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అని అంటే మాకు కేసు వచ్చింది అని చెప్పేసి మూడు సార్లు చెక్ చేశారండి. ఇల్లుని ఒకటికి రెండు సార్లు కాదు మూడు సార్లు చెక్ చేశారు. మూడోసారి చెక్ చేసే సమయంలో ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు రావడం, ఆయన గట్టిగా ఇలా ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు, కేవలం తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్న నాయకుల్ని ఇలా ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళు అని క్వశ్చన్ చేసిన తర్వాత వాళ్ళు వెళ్ళడం జరిగింది. నిజంగా చాలా దారుణం అండి. తెలుగుదేశం పార్టీలో పనిచేయడం తప్ప, తెలుగుదేశం పార్టీలో మేము ఉండడం తప్ప, అంటే తెలుగుదేశం పార్టీని రేపు గెలుస్తున్నారు అని అనే భయంతో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఈ విధంగా చేయడం అనేది నిజంగా దారుణం. మీకు ఓడిపోతారనే భయంతో ఇలా చేస్తున్నట్టున్నారు. దానికి సరైన గుణపాఠం వాళ్ళకి త్వరలోనే ఉంటుందండి. ఇలా ఈ చుట్టుపక్కల అందరూ కూడా భయభ్రాంతులకు గురయ్యారు. అంతమంది పోలీసులు ఒక్కసారిగా రావడం, ఇల్లుని చుట్టుముట్టడం, ఇలా చేయడం అనేది చూస్తున్నారు మీరు. నారాయణ గారికి కూడా మీరు పెద్ద స్థాయి వాళ్ళ నుంచి ఒక కార్యకర్త స్థాయి దాకా ప్రశ్నిస్తే గొంతు తొక్కడం, నిలదీస్తే కేసులు పెట్టడం, ఇలా చెకింగ్ల పేరుతో వచ్చి ఇబ్బందులు పెట్టడం, మేము భయపడ్డామండి. లోపల వాళ్ళు ఏమన్నా తీసుకొచ్చి పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెడతారేమోనన్న భయం కూడా వచ్చింది. ఇలా చేయడం నిజంగా చాలా ఇబ్బందికరంగా ఉందండి, చాలా దారుణం అండి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.